జరిగింది. ఈ లైన్
ఓకే. ఓకే.
ఓకే పిల్లలు అందరూ జై శ్రీరామ్ చెప్పుకుంటారండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై.
అలా చూసి వచ్చేద్దాం అంతే. అవును.
ఆశ్రమం కట్టాలి.
రండి.
అవునండి.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ సరిహద్దులు
ఎక్కడ దాకా ఉంది చూడండి ఒకసారి. మీకే తెలియాలి అది.
పోల్స్ ఇక్కడ పెట్టుంది.
ఇక్కడ ఇంకా దాటిసాము.
ఇక్కడ ఉంటుంది.
అక్కడ
ఇదిగోండి ఇక్కడ ఉంది.
ఇదేనా?
సరే.
అమ్మ జోళ్ళు ఉన్నాయి కదా, రండి. ఇగో ఇక్కడ ఇదండి మన హద్దు.
ఇక్కడ ఇచ్చారు.
ఇక్కడ రాయి పెట్టారు కదా, అక్కడి నుంచి ఇక్కడ దాకా.
ఇక్కడ రాయం.
ముందు అరుణ్ గారు చూడాలి, అరుణ్ గారు చూస్తే కరెక్ట్గా తెలుస్తుంది. ఆవిడ మొత్తం అంతా సిస్టమ్ పెట్టారు ఆవిడ అరుణ్ గారు. ఇక్కడ నుంచి
ఆ చివరి దాకా ఉంటుంది.
చివరి రోడ్డు చివరకు
ఆ చివరి దాకా ఉంటుంది.
ఇది
రెండు ఎటు నుంచి వెళ్ళిపోతాం లోపలికి.
ఇలా వెళ్దాం, అటు నుంచి లోపలికి వెళ్దాం.
అమ్మ మా పిల్లలు కర్రలు కర్రలు ఉన్నాయి జాగ్రత్త. ఈ హద్దు వరకు మనం ముందు ఫినిషింగ్ వేయించాలి.